Welcome to AK1TV news.
పత్తి రైతులను ఆదుకోవాలి. వర్షాలకు దెబ్బతిన్న పత్తి పంట నష్టపోయిన రైతులకు పంట భీమా, పంట నష్టపరిహారం ఇవ్వాలి. వర్షంకు పత్తి రాలిపోతున్న దృశ్యం. పత్తి పంట కాపు బాగా కాసింది. వర్షంకు తడిసిపోయింది. kurnool జిల్లా ఎమ్మిగనూరు తాలూకా గోనెగండ్ల మండలంలో పత్తి రైతులను ఆదుకోవాలని గోనెగండ్ల రైతులు చిట్యాల మునెప్ప, కల్లపారి రంగముని కోరారు. ఒక రైతు పత్తి పంటకు ఎకరాకు 50,000 రూపాయలు పెట్టుబడి పెట్టారు. పత్తి పంట పండిన తరువాత పత్తి ఇరుసుకోవాడానికి కూడా వీలు లేకుండా పోయింది. రోజు వర్షంకు పత్తి పంట నాని పోవడంతో కూలీలు కూడా పనికి బూరద చూసి రావడం లేదు. ఐరన్ బండ గ్రామంలో పత్తి ఇరుసాడానికి పత్తి కేజీ 12 రూపాయలు ప్రకారం ఇస్తున్నారు. కూలీలు రోజు ఒక్క మనిషి 55 కేజీలు పత్తి ఇరుస్తున్నారు. పత్తి ఇరసాడానికి కూలీలు దొరకడం లేదు. పత్తి పంటలు వర్షానికి తడిసిపోయి దెబ్బతిన్నాయి. మండలంలో దాదాపు రైతులు 5,000 ఎకరాలు సాగు చేశారు. మండలంలో పత్తి పంట రైతులను ఆదుకోని పంట భీమా, పంట నష్టపరిహారం ఇవ్వాలని గోనెగండ్ల మండలాన్ని కరువు మండలంగా ప్రకటించాలని కోరారు. చిట్యాల మునెప్ప రైతు మాట్లాడుతూ, నాది గోనెగండ్ల గ్రామం. నేను 8 ఎకరాలు పత్తి పంటను సాగు చేశాను. దాదాపు 4 లక్షలు రూపాయలు పెట్టుబడి పెట్టినాను. అయితే ఈ వర్షంకు పత్తి పంట తడిసిపోయింది. ప్రభుత్వం పంట బీమా, నష్టపరిహారం ఇచ్చి ఆదుకోవాలని కోరారు. కల్లపారి రంగముని రైతు మాట్లాడుతూ, నాది గోనెగండ్ల గ్రామం. నేను 5 ఎకరాలు పత్తి పంట సాగు చేశాను. చేతికి వచ్చిన పంట బూడిద పాలు అయింది. కావున నష్టపోయిన రైతులను ఆదుకోవాలని గోనెగండ్ల మండలాన్ని కరువు మండలంగా ప్రకటించాలని కోరారు.
నాది గోనెగండ్ల మండలము. ఒక 5 ఎకరాలు. నా పేరు చిట్యాల మునియప్ప. 5 ఎకరాలు పత్తి పెట్టానే, ఓ 3 లక్షలు పెట్టుబడి పెట్టానే. పత్తి పగిలే టయానికి ఈ వర్షము ఎక్కువయ్యి పత్తి ఇరిపించుకుంది కానీ కూలోళ్ళని 14 రూపాయలు కేజీ అంటే కానీ రావడం లేదు. ఆ పత్తి చేనులోనే కానీ మొలకలు వచ్చిపోయినది. ఈ పొద్దు రైతు పరిస్థితి ఇట్లా అయిపోయింది. మేము ఎట్లా బతకాలో అర్థం కాదు. వర్షము మోపై మాకు అన్ని చేతికి రాకుండా పత్తి 5 ఎకరాలు చేనులోనే మురిగిపోయేది, మొలకలు వచ్చిపోయేవి. దానివల్ల మేము గవర్నమెంట్ ఏమన్నా నష్టపరిహారం ఇచ్చి ఆదుకుంటే గవర్నమెంట్కి కానీ మంచి పేరే. రైతు ఏదో పెట్టిన దుడ్లు వచ్చే వాళ్ళు ఇంత మేము ఊపిరి చెప్పుకుంటాము. ఇది మొక్కి చెప్తాను, గవర్నమెంట్ ఇది సాయం చేయాలి మాకు.
నా పేరు కలపర రంగముని. 3 ఎకరాలు పత్తి వేసినాను. పత్తి వర్షం వచ్చి కింద నానిపోతుంది. 14 రూపాయల కేజీ కూలీలు రావడం లేదు. పత్తి మంచి టైనా వర్షం ఒకటి వర్షం పడి అంత నాశనం అయిపోతుంది. రైతు బతుకు చాలా అన్యాయం అయిపోతుంది. గవర్నమెంట్ ఏమైనా సాయం చేయాలని కోరుతున్నాను.